జూన్ ఏడవ తేదీలోపు ఈ రాశుల వారి జీవితంలో పెను మార్పులు అవేమిటో మరి ఆ వివరాలు ఏమిటో కూడా పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే నవగ్రహాలలో కీలక గ్రహం కుజుడు. కుజుడి ప్రభావం వలన జూన్ ఏడవ తేదీలోపు మేషరాశి వారి ఆరోగ్యం చాలా బాగుంటుంది. కొంతకాలంగా వేధిస్తున్న మానసిక సమస్యలన్నీ కట్ కొంతకాలంగా వేధిస్తున్న మానసిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి మద్దతు లభిస్తుంది. ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవసరమైతే ప్రయాణాలు చేయడం మానుకోవడం ఉత్తమం. పెద్దల నుంచి, భార్య వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. కుజుడు రాశి సంచారం ఈ రాశి వారికి నాలుగో ఇంట్లో ఉంటుంది. అలాగే వృషభ రాశి. ఈ రాశి వారు దాంపత్య జీవితం ఉన్నవారు సంతోషంగా ఉంటారు. పోటీ పరీక్షలకు హాజరయ్యేవారు విజయాన్ని అందుకుంటారు. ఎంతో ఓర్పుగా ఉంటే అంత మంచి ఫలితాలు పొందుతారు. కుజుడి సంచారం వలన వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తారు. ఇక మకర రాశి. ఈ రాశి వారి జీవితంలో అన్ని సానుకూలంగా జరుగుతాయి. కొంతకాలంగా ఉన్న అనారోగ్య సమస్యలు దూరమయ్యే అవకాశం ఉంది. అలాగే అనవసరమైన వాదనలకు దిగకుండా ఎంతో సమయంగా ఉంటే అంత మంచిది. ఇక కుటుంబ సభ్యుల మధ్య కూడా అనుబంధం బలపడుతుంది. సంపాదించిన డబ్బు పొదుపు చేయకపోతే భవిష్యత్తులో ఇబ్బంది పడతావు. కావున జాగ్రత్త ఖర్చు పెట్టండి. ఆదాయంలో ఎటువంటి మార్పు ఉండదు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.